ఆరేళ్ల చిన్నారిపై లైంగిక దాడిపై ఆపై హత్య చేసిన ఘటన దురదృష్టకరమని మంత్రులు శ్రీధర్ బాబు, సీతక్క అన్నారు. సుల్తానాబాద్ మండలం కాట్నపల్లిలోని రైస్ మిల్లులో ఘటనా స్థలాన్ని వారు పరిశీలించారు. చిన్నారిపై బీహార్కు చెందిన వ్యక్తి లైంగిక దాడికి పాల్పడడంతో పాటు కిరాతకంగా హత్య చేయడం సభ్య సమాజం క్షమించరాదన్నారు. తల్లిదండ్రుల వద్ద నిద్రిస్తోన్న ఆరేళ్ల చిన్నారిని ఎత్తుకు వెళ్లి అత్యాచారం జరపడంతో పాటు అతి కిరాతకంగా చంపాడు అని అన్నారు.
ముఖ్యంగా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి తరచుగా. దీనికి ప్రధాన కారణం చూస్తే ఎక్కువ శాతము ఈ డ్రగ్స్ మత్తులో, డ్రగ్స్, గంజాయి ఇట్లాంటి వాటి యొక్క వాటికి అలవాటు పడి అడిక్ట్ అయినటువంటి వాళ్ళు ఇలాంటి ఘాతుకాలకు పాల్పడుతున్నారు అనేది ఈ ఈ ఘటన చూస్తే కూడా మాకు అర్థమవుతుంది. గతంలో కూడా మరి హైదరాబాదులో సింగరేణి కాలనీలో ఒక ట్రైబల్ అమ్మాయి, సిక్స్ మంత్స్ అమ్మాయినే అక్కడే పక్కనే ఉంటుంది, ఆ ఇంట్లో నుంచి తీసుకుపోయి ఆ పక్క రూమ్లోనే కిరాయికి ఉండేటువంటి వాడు రేప్ చేసి చంపేసి ఇంటికి తాళం వేసుకొని పోయిండు. పాప ఎక్కడో వెతికేంత వరకు అంటే కొన్ని రోజులు అంటే కొంత టైం పట్టింది. కానీ మొన్న పదమూడో తారీఖు నాడు మరి పెద్దపల్లి జిల్లాలో జరిగినటువంటి రైస్ మిల్లులో జరిగినటువంటి ఘటన ఎంత ఘోరం అంటే వాడు తల్లి.